Hi everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి super tasty, super yummy healthy రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి vegetable pulao. మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తో మనం చాలా సింపుల్గా టేస్ట్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. లేట్ ఎందుకు, రెడీ చేసుకుందాం రండి. మరి ఈ వెజిటేబుల్ పులావ్కు ఒక కప్పు బాస్మతి రైస్ను తీసుకుని వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసి మనము హాఫ్ అన్ అవర్ పాటు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇలాంటి కప్పుతో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, రెండించుల చెక్క, నాలుగైదు యాలకులు, మిరియాలు, లవంగాలు, షాజీరా, కొంచెం బండ పువ్వు, పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా పింక్ కలర్ వచ్చే వరకు మనం ఈ ఉల్లిపాయలను ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇలా పొడువుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుని ఇలా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, అలాగే ఇలా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఒక కప్పు బఠానీ కూడా వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మీల్ మేకర్ని వాటర్లో నానబెట్టుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మీల్ మేకర్ని కూడా వేసుకోవాలి. ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని మనం తయారు చేసి పెట్టుకున్న వెజిటేబుల్ బిర్యానీ మసాలాను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ వెజిటేబుల్ ముక్కలకు ఈ సాల్ట్ కలిసేలా స్పూన్తో ఇలా మంచిగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు మాత్రం వాటర్ లేకుండా చూసుకోవాలి. ఈ రైస్ ఆయిల్లో రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్ కప్పుతో వాటర్ వేసుకుంటే మనకు రైస్ ఉడికిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని మనము ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే మనం చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు పడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు మనం ఈ రైస్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వెజిటేబుల్ పులావ్తో ఏ కర్రీతో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలు అయితే ఈ పులావ్లో పెరుగు రైతా వేసుకుని తింటారు. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఒక విజిల్ రావడం స్టార్ట్ అయింది. మరొక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెండు విజిల్స్ చాలు అండి. మూడు నాలుగు విజిల్స్ పెట్టాము అంటే రైస్ మొత్తం మెత్తగా ఉడికిపోతుంది, పొడి పొడిలాడుతూ అస్సలు రాదు. మూత తీసి చూడండి, రైస్ ఎంత మంచిగా ఉడికిపోయిందో. అంతేనండి, వేడివేడి vegetable pulao రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లో కానీ వనభోజనాలకు వెళ్ళేటప్పుడు ఇలాంటి రెసిపీలను చేసుకుని వెళ్తే అందరూ ఇష్టంగా తింటారు కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు అందరికీ నచ్చే రెసిపీ ఇది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ vegetable pulao recipe మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఈ పులావ్తో మీరు ఏ కర్రీతో తింటే నచ్చుతుందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. నాకు అయితే ఆలు కుర్మా పన్నీర్ కర్రీతో తింటే చాలా చాలా ఇష్టం. లాస్ట్కు కొంచెం పెరుగు రైతాతో తింటే తృప్తిగా ఉంటుందండి. ఈ వేడివేడి పులావ్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ వెజిటేబుల్ పులావ్ను వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంటికి ఏ గెస్ట్ వచ్చినా ఇలాంటి రెసిపీలను చేసి పెట్టండి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.